హాయ్ గైస్, నేను మీ బ్లాస్టర్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈవినింగ్ పూట నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే వాట్సాప్కు సంబంధించి వేరే లింక్ డైవర్స్ అని చెప్పేసి వచ్చింది. నేను గబక్కన ఏం చేశానంటే ఎస్ అలో అని దగ్గర గబక్కన నొక్కా. ఆ టచ్ చేయటం ఆలస్యం, నా వాట్సాప్ హ్యాక్ అయిపోయింది. హ్యాక్ అయిపోయి అదిగో ఇట్లా ఇట్లా వచ్చిందనమాట. చాలా కొంచెం ఆశ్చర్యానికి గురయ్యా. తర్వాత వేరే వాట్సాప్ నుంచి దానికి నా దానికి హాయిని పెట్టినా ఏం పని చేయట్లే ఇంకా. ప్లస్ ఎప్పుడైతే హ్యాక్ అయిందో ఎస్బీఐ రివార్డ్ అనేది నా ప్రొఫైల్ పిక్గా వెళ్ళిపోయింది. తర్వాత నా దాని నుంచి మళ్ళీ మామూలు ఎస్ఎంఎస్ వచ్చింది, నా మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వచ్చింది, క్రెడిట్ కార్డు రివార్డ్స్ మీరు క్లిక్ చేసుకొని తీసేసుకోండి అని. నేను మళ్ళీ మనం ఆశావాహులంగా టక్మని దాన్ని క్లిక్ చేశాను, డౌన్లోడ్ అయింది. ఓ డీటెయిల్స్ అడిగింది. మామూలుగా అంతకుముందు ఎస్బీఐ క్రెడిట్ కార్డు గురించి రివార్డ్స్ గురించి అట్లా నాకు అమౌంట్ కూడా వచ్చినాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. ఆ విధంగా అని చెప్పేసి నేను ఇంకా పక్కన అది క్లిక్ చేశాను. చేసిన వెంటనే ఓటీపీ అడిగింది. కానీ ఇంకొక మాట చెప్పొచ్చు, మెయిల్కి ఎస్బీఐ వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారు, ఏమని, ఇట్లా మీరు అయ్యారు దయచేసి అవ్వద్దు అని చెప్పేసి. మనం వినంగా చేశాను, ఆ ఓటీపీ చెప్పానండి. ఓటీపీ చెప్పిన మరుక్షణమే నా అకౌంట్లో నుంచి కొంత అమౌంట్ టక్ అయిపోయింది. మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇంక వెంటనే ఈ విషయాన్ని టక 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 నేను ఏ గ్రూపులో అయితే ఉన్నానో ఆ గ్రూపులో ఉన్నటువంటి వ్యక్తులకి ఇట్లా ఇట్లా నా నుంచి మెసేజ్ వస్తుంది జాగ్రత్త ఇట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పేశాను. సో ఇదొక రకమైనటువంటి ఆన్లైన్ మోసం. మోసం కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక అనుభవం అంతే. మోసాలు చేసేవాళ్ళు ఏ విధంగా చేస్తారు, కాకపోతే మనీ నాకు కట్ అయినట్టుగా మీకు ఎవరికి కట్ కాకూడదు అనేది నా ప్రధాన ఉద్దేశం. దానికి సంబంధించి ఈ వీడియో మీకు చేసి చెప్తున్నాను. కాబట్టి దయచేసి ఆన్లైన్లో చాలా రకరకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడాను నిశ్చింతగా ఏ ఇదైనా కానీ మన స్వ అపరాధం వల్లే కొన్ని కొన్ని జరుగుతాయి. అంటే I mean OTP. ఈ ఓటీపీని మాత్రం అస్సలు నిజంగా మనకు బ్యాంక్ వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, అయినా కానీ పట్టించుకోం. ఏదో ఒక దెబ్బ తగిలితేనే కదా, దెబ్బ తగిలిన వాడే దానికి సంబంధించి ఇచ్చేస్తారు. ఏదేమైనప్పటికీ నాకు తగిలినటువంటి ఈ యొక్క ఆన్లైన్ మోసం మీరెవరు కూడాను బాధితులు కాకూడదనే ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నాను. సో అందరూ కూడాను జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే వాట్సాప్ హ్యాక్ అవుతుందో మన ప్రొఫైల్ ఫోటో మారిపోతుంది, అది ఒకటి గమనించండి. అలాగే ఎస్బీఐ రివార్డ్ అని చెప్పేసి దాంట్లో ఉంటుంది, సో అదొకటి.
ఎవరు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేయడం జరిగింది. So thanks to all, thank you boss.